హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. Video చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అమ్ము బర్త్డే కోసం అమ్ముని రెడీ చేస్తున్నా చూడండి.
మా పాప అమ్ము బర్త్డే అయితే ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నామండి. ఎవరినైతే పిలవలేదు. కేక్ తెచ్చి కేక్ అయితే కట్ చేయించుకున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు రాదు పెట్టరా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.
నువ్వు పెట్టు లాస్.
Cake cut చేయించిన తర్వాత అయితే అమ్ముకి అందరం కేక్ అయితే పెట్టామండి.
ఇది చూడండి. ముందు నువ్వు పెట్టా. లాస్ట్ ఇట్రా. నేను పెడతాను. ఈ ఫోటో కూడా ఎత్తుంది.
అందరం కేక్ పెట్టిన తర్వాత పిల్లలు బయట నుంచి ఏదన్నా తీసుకురా డాడీ అంటే చికెన్ పఫ్ అను చికెన్ లాలీపాప్స్ అయితే తెచ్చాడండి. అవి తెచ్చిన క్లిప్ అయితే చూపించాను, అదైతే మిస్ అయ్యింది. పిల్లలకి సాయంత్రం తినడానికి, మేము తినడానికి చికెన్ ఫ్రై బిర్యానీ అయితే చేశానండి. అలాగే స్వీట్ కూడా చేశాను. స్వీట్ అయితే సేమియా కీసర్ చేశానండి. పిల్లలకి బర్త్డేలు అంటే అదొక ఆనందం ఉంటుంది కదండి, వాళ్ళ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. అలాగే స్వీట్ కింద సేమియా కీసర్ చేసి తినడానికైతే చికెన్ ఫ్రై బిర్యానీ అయితే చేశాను. చికెన్ ఫ్రై చేశానండి. అవి పూర్తిగా చేసిన వీడియోలు అయితే పెట్టలేదు, చేసిన వరకే అమ్ము బర్త్డే కోసం చేసిన వంటలు అయితే ఇలా చిన్న చిన్న క్లిప్ లాగా అయితే యాడ్ చేశానండి. స్వీటు ఒక పక్క బిర్యానీ కూడా చేసేసానండి.
చిన్నపిల్లలు బర్త్డే అంటేనే ఒక నెల రోజుల ముందు నుంచే హడావుడిగా ఉంటారు కదా, వాళ్ళని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అనేసి ఇలా చిన్నగా మా వరకే ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. సేమియా కిసరి కూడా రెడీ చేసేసాను. అలాగే ఒక పక్క చికెన్ ఫ్రై బిర్యానీ కూడా చేయడం అయిపోయిందండి. ఇలా చేయడం అయిన తర్వాత అందరం కలిసి భోజనం అయితే చేసేసామండి. బిర్యానీ కోసం చికెన్ ఫ్రై చేసి దమ్ అయితే వేస్తున్నాను. ఈ దమ్ముకు వేసుకొని చికెన్ ఫ్రై కూడా చేశానండి ఈరోజు. బిర్యానీ చికెన్ అయిన తర్వాత భోజనం అయితే చేసేసామండి. లాస్ట్లో అమ్ముకి కేక్ పెట్టినవి ఆమెతో పాటు దిగిన ఫోటోలు అయితే కొన్ని యాడ్ చేశానండి. చికెన్ ఫ్రై కూడా చేశాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.